హాయ్ అండి, welcome to Deepikaprasad Vlogs. నేను మీ దీపిక. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజైతే వినాయక చవితి కదండి, అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. నేనైతే ఉండ్రాళ్ళ పాయసం చేసుకుంటాం కదా వినాయక చవితికి. అందరూ అయితే 1-2 డేస్ ముందే ప్రిపేర్ చేసుకుంటారు. నేనైతే కొంచెము ఇంకా ఎప్పుడైతే అంత ముందుగా చేసుకోనండి. ఫెస్టివల్ రోజే ఇలా పిండిని నార్మల్గా చపాతీ పిండి ముద్దలాగా పిసికేసుకొని పెట్టుకొని, ఆ తర్వాత వీటిని ఇలా చేయికి తీసుకొని కొంచెం కొంచెంగా ఇట్లా ఇలా అనుకుంటూ ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకుంటానండి. ఈ పిండి మొత్తం ఇంకా ప్లేట్ నిండా వచ్చేస్తాయి. ఇవన్నీ చిన్న చిన్నగా చేసేసుకుంటాను. ఈ విధంగా చేసుకున్న వాటిని ఎలా పాయసం ప్రిపేర్ చేస్తాను అనేది వీడియోలో చూడండి. మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది, మీ ఇంట్లో చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందరూ అనుకుంటారు ముందు చేసి పెట్టుకుంటేనే బాగా వస్తుంది, అప్పటికప్పుడు ఇది బాగుండదు అని అనుకుంటారు. కానీ చాలా బాగుంటుంది పాయసం అయితే, టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు కూడా ఈ విధంగానే ట్రై చేస్తాను. పండుగ రోజు మాత్రమే చేస్తాను వీటిని, ముందుగా అయితే ఏం ప్రిపేర్ చేసుకోనండి. ఎందుకంటే మాకు పిల్లలు, మా పిల్లలు స్కూల్కి వెళ్ళి రావడం, ఇంట్లో పనులు అదే సరిపోతుంది కాబట్టి నేనైతే ఫెస్టివల్ రోజే మొత్తం ఇంట్లో అన్నీ కూడా అప్పుడే ప్రిపేర్ చేసుకుంటానండి. ఇవైతే చేయడం ఇలా ఈ వీడియోలో చూడండి. నెక్స్ట్ స్టెప్ బై స్టెప్ చూడండి నేను ఎలా ప్రిపేర్ చేస్తాను, లాస్ట్కి ఎలా వస్తుంది అనేది కూడా చూడండి వీడియోలో మీరు. ఇంతకుముందు చూశారు కదా, ఈ విధంగా చేసేసుకున్నాను అన్నీ కూడా. కొన్ని రౌండ్ రౌండ్ బాల్స్ లాగా కూడా కొన్ని వేసుకోవాలి. కొన్ని పొడుగా చేసుకుంటాము, కొన్ని ఇట్లా రౌండ్గా ఈ విధంగా ఉండాలి. మొత్తానికైతే ఈ విధంగా నేను వీటిని రెడీ చేశాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేస్తాను, ఎలా వండుతాను అనేది వీడియోలో చూడండి. ఇంతకుముందు చెప్పాను కదా, ఇవన్నీ చేసుకునే వరకు ఇలా అవుతాయి. పిండి చూస్తే కొంచెంగా ఉన్నా సరే ప్లేటులో ఇన్ని అయ్యాయి. కొన్ని రౌండ్ బాల్స్ లాగా కూడా కొన్ని వేసుకోవాలి. అన్నీ కూడా ఈ షేపే చేస్తాము, నార్మల్గా అన్నీ ఇదే షేప్లో ఉంటాయి. కొన్ని మాత్రం కొన్ని బాల్స్ లాగా చేసి వేసుకోవాలి. ఇందులో ఒక కొన్ని కొంచెం పిండి అట్లా బాల్స్ లాగా వేసుకోవాలి. ఇలా చేసుకున్న దీనిని ఎట్లా మనము ప్రిపేర్ చేస్తాము అనేది చూడండి, స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. చూడండి పాయసం ఎట్లా చేస్తాను అని. పాయసం రెడీ చేస్తున్నా అని చెప్పాను కదండి. డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకోవాలి ఫస్ట్. డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కకు తీసేస్తున్నాను.
నెయ్యిలో వేయించుతున్నాను. కొంచెం సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి, తొందరగానే మాడిపోతాయి. చూడండి రెడ్డిష్ వచ్చాయి. కొంచెం సేపట్లోనే కూడా మాడిపోతాయి కాబట్టి ఇక్కడే ఉంటూ సిమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇట్లా లైట్గా సిమ్లో పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలి. ఇగో డీప్గా కాకపోయినా నార్మల్గా గోల్డిష్ వచ్చాయి కదా చూడండి. ఇప్పుడు మనం తీసేసుకుందాం ఇవి. బాదాం అయితే వేయించుకుంటున్నాను. ఇంతకుముందు బాదాం వేయలేదు, ఇప్పుడు బాదాం వేయించుకుంటున్నాను. చూడండి, బాదాంని కూడా లైట్గా గోల్డిష్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది, మొత్తంగా కూడా అవసరం లేదు. బెల్లం అయితే ఇలా కరగబెట్టుకోవాలి. బెల్లము కరుగుతుంది. బెల్లము ఈ బెల్లం పాకం కరగగానే మనము రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఇవి. చూడండి ఇలా అయ్యాయి. వీటిని కూడా నెయ్యిలో వేయించుకోవాలి. నెయ్యిలో వేయించేసుకొని ఆ తర్వాత బెల్లం పాకంలోకి వేసేసుకోవాలి. ఇవి చూపిస్తాను మీకు. బెల్లం రెడీ అవుతుంది కాబట్టి బెల్లం అయ్యాక ఇది నెయ్యిలో ఎలా వేయించుతాను అన్నీ చూపిస్తాను మీకు. వాటర్ అయితే నార్మల్గా పోసాను.
వినాయకుడిని తీసుకున్న తర్వాత మొత్తం డిసప్పాయింట్ అయితే అయినాం. ఎందుకు అంటే దీన్ని ముంగటొద్దు, మీదొద్దు, లోపల తీసుకోవాలి అని అన్నారు. సో మాకు మీద తీసుకోవాలని ఉండే, అందుకోసమే ఈ కార్ తీసుకొచ్చినాము. సో ఇప్పుడు ఏమంటారంటే ఎట్లయినా సరే మీద ఫిట్ చేయరు కాబట్టి మీద ఎక్కించి పంపిద్దాం అంటారు.
ఎందుకు ఎక్కువ వాటర్ పోయలేదు అంటే పాకం చూసుకోవాలి కదా, మళ్ళీ పాకం కూడా దగ్గరికి కావాలి.
సో ఇప్పుడు వినాయకుడిని
పాకం అనేది కరిగిపోతుంది చూడండి. అసలు బెల్లం ఇంతకుముందు పెద్దగా ఉండే ఇప్పుడు చిన్న చిన్న పీసెస్లా అయిపోతున్నాయి. పాకం అయితే ఈ విధంగా మసలాలి. మసులుతున్నప్పుడే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఇవి ఉండ్రాళ్ళవి అన్నీ కూడా వేసుకోవాలి. కానీ నేను ముందే ఫ్రై చేసి పెట్టుకోలేదు కాబట్టి పాకం ఒక 2 మినిట్స్ పక్కకు పెట్టేసి ఇవి నెయ్యిలో వేయించుకుందాం మనము. పాకం అయితే ఇట్లా మసులుతూ ఉండాలి. పాకాన్ని పక్కకు తీసేసి కొంచెం ఈ నెయ్యిలో వేయించేసుకొని మళ్ళీ పాకందే బౌల్ పెట్టి అందులో వేసేస్తాను. చూడండి మీరు, నెయ్యి అయితే వేసేసుకున్నాను చూడండి. స్టీల్ బౌల్ కదా అందుకనేసి.
ఇప్పుడు ఇవి మనం ఇందులో వేసేసుకొని వేపుకోవాలి. ఏమీ కావు, అంటుకొని కూడా అంటుకోవు అసలు వేయించుకోవడానికి కాబట్టి. జస్ట్ ఈ విధంగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా లైట్గా వేంపుకోవాలి నెయ్యిలో. ఇది నేను పెట్టింది స్టీల్ బౌల్ కదా, అందుకనేసి సిమ్లోనే పెడుతున్నాను. మీడియంలో పెట్టి ఒక్క 2 మినిట్స్ అలా నెయ్యిలో కొంచెం వేంపుకోవాలి.
8 ఫీట్లు, నా గణేష్ అయితే 10 ఫీట్లు రా.
వేయించుకున్న తర్వాత మళ్ళీ పాకం బౌల్ పెట్టేసుకొని ఈ ఫ్రై అయినవి అందులో వేసేసుకుంటాను.
మాడిపోయిన వాసన వస్తుంది.
ఇలా మరుగుతున్న పాకంలో మనం ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి అందులోకి వేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నవి అందులో వేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా దీన్ని కలుపుకుంటూ ఉండాలి. పిండి కదా, ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉంటే ఉడకడం స్టార్ట్ అయిపోతుంది. మంచిగా ఉడకాలి. ఉడికినాక దింపే ముందు మనము వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ పైన వేసేసుకొని ఆ తర్వాత గసగసాలు, ఇలాచీ పౌడరు, సోంపు, కొబ్బరి ఇవన్నీ వేస్తాను మీది నుంచి. చూడండి, ఇది ఉడుకుతుంది. చూడండి, ఈ ఉడుకుతున్నది ఇంకా కొంచెం మనకి థిక్నెస్ రావాలి కదా, దానికోసం అయితే కొంచెం గోధుమ పిండి తీసుకొని ఇట్లా వాటరీ వాటరీ లాగా థిక్గా చేసుకోవాలి. చేసుకొని అందులోకి వేసుకోవాలన్నమాట. అప్పుడు ఇంకా దగ్గర పడుతుంది. సౌండ్ తీయమను బిట్టుని. పిల్లలు ఇంట్లో ఉంటారు కదండి, టీవీస్ అవి పెట్టొద్దు అంటే పెట్టేసుకుంటారు. అలా చిన్నోడు అనమాట మా బాబు, ఇంకేదో ఒకటి టీవీలో పెట్టుకోవడం, చూడడం అట్లా చేస్తూ ఉంటాడు. నేను ఇక్కడ చేస్తున్న పని అని చెప్పినా ఇంకా వాడిది వాడికే ఉంటుంది. ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకున్నది మనం ఇందులో యాడ్ చేసాం చూడండి పిండిది.
ఇప్పుడు ఏంటంటే ఇంకా థిక్నెస్ ఎక్కువ వస్తుంది అన్నమాట. ఇంతకుముందు వాటరీ వాటరీ ఉంది కదా, వాటరీ వాటర్ మొత్తం పోయి దగ్గరికి వస్తుంది పాయసం అనేది. ఇట్లా ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీని మీద నుంచి మనం అన్ని డ్రై ఫ్రూట్స్ దోరగా వేయించుకున్న గసగసాలండి, గసగసాలు దోరగా వేయించి పెట్టుకున్నాను. ఇవి ఇందులో యాడ్ చేయాలి, ఎందుకంటే దగ్గర పడింది కదా, అయిపోయి వచ్చింది కాబట్టి ఇందులో వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత సోంపు కూడా వేసుకోవాలి. ఒక నిమిషం కలుపుతూ ఉండాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఉడుకుతున్న దాంట్లోనే సోంపు అండి, నార్మల్గా వేసుకోవచ్చు. కొంతమందికి ఎక్కువగా ఇష్టం, నేనైతే నార్మల్గా వేస్తున్నాను, ఉన్నది మొత్తం వేయట్లేదు, ఎందుకంటే నార్మల్గా వేస్తేనే బాగుంటుంది సోంపు టేస్ట్. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ అండి, వేయించి పెట్టుకున్నాం కదా, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము ఇలాచీ పౌడరు కొంచెం దంచేసుకున్నాను, ఇలాచీ పౌడర్ వేసాను. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. ఇందులోనే కొబ్బరి తురుము యాడ్ చేస్తాను నేను, కొబ్బరి కూడా తురుము వేసేస్తాను. ఇప్పుడైతే ఫైనల్గా కొబ్బరి తురుము రెడీ, పాయసం రెడీ అయిపోయిందండి. వినాయక చవితికి వినాయకుడికి ఎంతో ఇష్టమైన స్వీట్ రెడీ. ఈ విధంగా మొత్తం స్టెప్ బై స్టెప్ చూడండి, ఇలా ట్రై చేయండి ఇంట్లో.